రమేష్ బాబు గారు ఈ రోజున కొన్ని రోజులుగా ఆయన కొంచెం ఇబ్బంది పడటం జరుగుతుంది, కొంచెం కాలు ప్యాచ్ అయ్యి ఈ రోజున నిన్న హాస్పిటల్ నుంచి వచ్చారు. నా కోసం పిలిచి అందరిని కూడా, అంటే కొన్ని రోజులుగా మీరు అందరు చూస్తూ ఉంటారు, చూస్తూనే ఉంటారు, రకరకాలుగా మీడియాలో సోషల్ మీడియాలో అనేది అనేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెడతా ఉన్నారు. అసలు నేను జెడ్పీటీసీకే పనికిరాని ఒక అతను ఏదో చెప్పి ఒక అతనితో చెప్పేస్తున్నారు, అసలు నేను ఎమ్మెల్యేకే పనికిరానని ఒక అతనితో చెప్పేస్తున్నారు. వీళ్ళందరూ చెప్పేవాళ్ళు అందరూ కూడా అసలు వీళ్ళు ఏ పదవులకు వచ్చి వీళ్ళు ఏ పదవులు చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఎక్కడ నడిపారో నాకైతే తెలియదు. కానీ మరి ఈ పదవి అదివరకు గతంలో వీళ్ళు ఏమైనా చేసి ఏ ఈ నియోజకవర్గాన్ని ఏమైనా బాగు చేశారో మరి నాకైతే ఎక్కడ ఐడియా కూడా లేదు. ఎందుకంటే ఒక గ్రామం వెళ్తే ఆ గ్రామంలో నాలుగు మూల ఎట్లా ఎక్కడున్నాయో కూడా అలా తెలియని వ్యక్తులు వాళ్ళు, మళ్ళీ మాట్లాడే వ్యక్తులు కూడా. మేము ఈ గ్రామాల్లో పుట్టాము, ఈ నియోజకవర్గంలో పుట్టాము, ఈ మండలాల్లో తిరిగాము, చిన్నప్పటి నుంచి కూడా అందరితో అనుబంధ సంబంధాలు ఉన్న వ్యక్తులు మేము. కానీ ఈ వ్యక్తులకి అసలు వాళ్ళ గ్రామం ఎక్కడో వాళ్ళ నియోజకవర్గం ఎక్కడో వాళ్ళు అదే తెలియదు. ఇక్కడికి వచ్చేసేసి వాళ్ళు ఎమ్మెల్యేకే పనికిరారు, జెడ్పీటీసీకే పనికిరారు అంటున్నా అని చెప్తా ఉన్నారు. వీళ్ళు దేనికి పనికి వస్తారో వస్తారో తెలియదు మరి అసలు. వీళ్ళు వీళ్ళ కాన్స్టిట్యున్సీలోనే వీళ్ళు పనికిరారని వెళ్ళగొడితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళ కాన్స్టిట్యున్సీలోనే ఇతను పనికిరాడు ఈ పదవికి, ఎమ్మెల్యే కాదు కదా గ్రామ సర్పంచ్ కూడా పనికిరాడని పంపించారు. ఆ రోజున జగనన్న దీవెనతో వచ్చి మనందరిని కూడా నేను నాకు ఒక అవకాశం ఏమంటే కూడా మనందరం కూడా మేమందరం కూడా ఆ రోజున కష్టపడి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టాం. కూర్చోబెట్టిన దానికి మాకే అదవరకేమో తెలుగుదేశం అన్నాడు, ఇప్పుడు రాజకీయం పుట్టి పెద్దలు అన్నట్టు నాకైతే ఒక ఇరవై సంవత్సరాల బట్టి రాజకీయం అంత ఇదిగా తెలుసు. కానీ అంత ముంగల నుంచి ఇప్పుడు పెద్దలు చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఐదు సంవత్సరాలు ఏ పార్టీలో కూడా నికరంగా లేరంట, పట్టుమని ఐదు సంవత్సరాలు ఏ పార్టీలో లేరంట, ఐదు సంవత్సరాలకు ఒక పార్టీ మారుతారంట. ఏ పార్టీకి కూడా లేకపోతే ఏ గ్రామానికి కూడా మంచి చేసిన దాఖలాలు లేదు. ఎక్కడా కూడా వాళ్ళు చేసేది ఏంటంటే ఆర్థికంగా వాళ్ళు ఆర్థికంగా బలపడటానికి ఏదైనా కూనీ చేస్తారు, ఎవరినైనా కూనీ చేస్తారు, ఎవరినైనా ఏదైనా చేస్తారు. ఎందుకంటే గత కొన్ని రోజులు బట్టి నేనే చూస్తా ఉన్నా, నేను పుట్టి పెరిగిన తర్వాత ఇంతవరకు ఒకరితో ఒక మాట అనిపించుకోవాలా, కానీ నా మీద కూడా నాకు తెలియని కూడా, ఎందుకంటే మీ అందరికీ సరే నేను కూడా ఆయనకి మళ్ళీ ఎక్కడో అక్కడ పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో చదివిన వ్యక్తి అయితే అందరూ అనుకోవచ్చు. మీ అందరికీ తెలిసిన వ్యక్తిని, చిన్నప్పటి నుంచి కూడా ఈ ఈ mylavaram మండలంలో కానీ ఈ ఏరియాలో కానీ తిరిగిన వ్యక్తిని, ఎక్కడోకక్కడ నీకు కాకపోతే నీకు నీకు కాకపోతే ఎవరికో తెలిసిద్ది కదా, ఫలానా వ్యక్తి ఫలానా ఎటు చేశాడు, ఫలానా అప్పుడు ఎటు చేశాడు అని తెలిసిద్ది కదా. లేకపోతే వాళ్ళ పక్క నుండి వెనకమాల ఉన్నారు కదా నాయకులు, వాళ్ళని చెప్పించు మనం.
ఎవడో బచ్చేగాలను నందిగ నుంచి తీసుకొచ్చు, అక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చు, వాళ్ళతో చెప్పేయటం, అక్కడ హైదరాబాద్లో ఏదో రకరకాల పనికిరాని డబ్బు ఉందని రకరకాల వీడియోలు చూపిస్తాను. అందరికీ కూడా ఇవాళ ఫ్యామిలీలు ఉన్నాయి, అందరికీ కూడా పిల్ల జల్లు ఉన్నారు. ఆ పాపాలు అయితే ఊహినే బాబు. ఇది రియల్ నిజంగా. ఒకప్పుడు ఎప్పుడో జరిగేదంట, తండ్రులు చేస్తే పిల్లలకని చెప్పేవాళ్ళు పెద్దలు, పాపం చేయకూడదయ్యా, చిన్న ఏదైనా మాకు మేము ఎక్కువ పొలం పనులకి రైతు వారిగా మేము వెళ్తాం కాబట్టి చిన్న పామును కొడతాం కానీ కొట్టకూడదు పాపం అని చెప్తూ ఉంటారు. ఈ పాపాలన్నీ కూడా ఇట్లాంటి ఇప్పుడు ఎవరు చేసుకున్న పాపం వాళ్ళకి దేవుడు కూడా కొంచెం స్పీడ్ అయినట్టు ఉన్నాడు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ పాపాలన్నీ కూడా వాళ్ళ మూట కట్టి పంపిస్తారు. ఎందుకంటే ఒక్క నెలలో మాట్లాడిన మాట ఇంకో నెలలో మాట్లాడుతున్నా, మేము మీరందరూ చూస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మాట్లాడిన మాట ఇంకో సంవత్సరం మాట్లాడుతున్నా, ఈ నెలలో మాట్లాడిన మాట ఇంకో నెలలో మాట్లాడుతున్నా, ఈ రోజు మాట్లాడిన మాట ఇంకో రోజు మాట్లాడుతున్నా. ఇట్లాంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకొని ఈ mylavaram నియోజకవర్గం ఏం చేసుకుందామని ఇప్పటికే చాలా లాసిపోయాం, ఇప్పటికే చాలా నష్టపోయాం. నేను చెప్తూ ఉన్నా, మొన్న ఒక ఆయన చెబుతూ ఉన్నాడు, ఈ నియోజకవర్గంలో బాగా వనరులు ఉన్నాయి, బాగా గనులు ఉన్నాయి, నిధులు ఉన్నాయి అని. నేను చెబుతున్నా నీతి నిజాయితీగా, ఏ గనులు ఏ వనరుల జోలికి నేను వెళ్ళను, ఏ గనులు ఏ బూడిది మట్టి జోలికి నేను వెళ్ళను. నేను వెళ్ళేదల్లా mylavaram నియోజకవర్గ పేదవర్గాల వాళ్ళకున్న ఆపదల కోసం, వాళ్ళకున్న తాగునీరు సాగునీరు వాటి కోసం నేను పోరాడతా తప్ప మట్టి కోసమో బూడిద కోసమో వీళ్ళకి మళ్ళీ నేనైతే పోరాడను. నాకున్న సమస్యల్లా ఈ నియోజకవర్గంలో మంచినీరు సమస్య, ఆ చివరి నుంచి చివరి వరకు కూడా. నాకున్న సమస్యల్లా డ్రైనేజీ సమస్య, నాకున్నదల్లా రైతుల్లో సాగునీరు సమస్య. ఈ మూడింటి మీద నేను పోరాడతా తప్ప వీళ్ళకి మళ్ళీ మట్టికో బూడిదకో ఉసుక్కో అయితే నాకు అవసరంలా. దాని జోలుకో నేను మొన్న ఆయన చెబుతున్నాడు, వేల కోట్ల సంపద ఉంది ఇక్కడ, ఆ సంపద కోసం నన్ను పెట్టారని. వేల కోట్ల సంపద నన్ను ఎందుకు పెడతారు? నన్ను ఎందుకు పెడతారు? నేను ఇప్పుడు వేల కోట్ల సంపదను ఎక్కడ దోసినోడినా వీళ్ళకి మళ్ళీ? లేకపోతే నేను మా పార్టీకి ఫండ్ వేసాను, నాకు ఆ సంపద కావాలని ఇచ్చేవాడినా? నా దగ్గర ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఒక వంద కోట్లు కొనుక్కో టికెట్ కొనుక్కోచుకున్నారు, మనం చెప్పాలని మేము ఎవరు చెప్పలా. వాళ్ళ పార్టీ అధ్యక్షుడు నిన్నటిదాకా పార్టీని కాపాడిన వ్యక్తే ఆయనే చెప్పాడు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు. వాళ్ళ పార్టీ ఇంకొక ఆయన పద్దాకుల పార్టీ ఆఫీసులో కూర్చొని ఉంటాడు విజయవాడలో, ఆయన చెప్పాడు పట్టాభి గారు, ఇదిగో ఈయన ఏరప్పన్న ఒక పెద్ద ఫోటో వేసి గట్లు దోమాడు, గొట్టలు దోమాడు, ఉసుకు దోమాడు, బూడిద దోమేశాడు, ఐదు వందల కోట్లు ఇదిగో రికార్డు అని ఆయనే చెప్పాడు. ఆ రికార్డులన్నీ చూసి మా సీఎం గారు అసలు ఇది నిజమా కాదని చూసి ఇట్లాంటి వ్యక్తికి మళ్ళీ మనం ఇస్తే ఈ పేదవాళ్ళకి ఏం చేయకోకుండా మళ్ళీ బూడిదకి మట్టిగానని పక్కన పెట్టాడు.
ఇవాళ పక్కన పెట్టిన వ్యక్తులు వచ్చేసేసి ఇంకో దాంట్లోకి వెళ్ళి డబ్బులకి అమ్ముడు పోయి, ఏదో లోకేష్ బాబు డబ్బులకి అమ్ముడు పోయి ఇవాళ ఆయన టికెట్ ఇవ్వచ్చు. టికెట్ ఇస్తే నువ్వు చెప్పు, వచ్చి మంచినీళ్ళు ఇస్తాను, సాగునీరు ఇస్తాను, తాగునీరు ఇస్తాను, లేకపోతే కొన్ని వనరులు తీసుకొచ్చి కొన్ని కంపెనీలు తీసుకొచ్చి జాబులు ఇస్తానని చెప్పాలా? ఇవన్నీ చెప్పలేక ఏమేమి చెప్తున్నాడు? ఏం చెప్పాడు? ఐదు సంవత్సరాలు నీకు నువ్వే ఉన్నావు ఈ గతంలో కూడా, అప్పుడు ఏం చెప్పావు? ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో నాకన్నా హైయెస్ట్ వర్క్ చేసిన వాళ్ళు లేరు అన్నావు. దేనమ్మా రా, నువ్వు ఉన్న పది సంవత్సరాల్లో ఏం చేసావో, నేను వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశానో రా, రికార్డుతో సహా బయట పెడతానని చెప్పావు. మీరు అందరి ముంగలగా చెప్పింది. ఆ రోజు కూడా ఇదే మీడియాగా ఉంది. మీడియా అయితే మారలేదు కదా. పార్టీల నాయకులు మారారు కానీ మీడియా మారిరా? మారలేదు కదా. ఇదే మీడియా సోదరులు ఉన్నారు. రియల్గా మాట్లాడుకుందాం, అబద్ధం వద్దు. మన అందరి ముందే చెప్పింది, మేము ఆయన పక్కన కూర్చొని ఉన్నాం. ఆయన దేనమ్మా అసలు రా, రికార్డు ఇదిగో నా రికార్డు, నీ రికార్డు తీసిరా అన్నావు. నువ్వు చేసిన తప్పులేంటి చూపిస్తా రా అన్నావు. వాళ్ళు చేసిన తప్పులేమో కానీ మొత్తం వాళ్ళు రికార్డు పకంగా సంఖలో కాగితాలు పెట్టుకొని తిరిగారు వాళ్ళు, ఇదిగో నేను చూపిస్తాను రా అని. దానికి సమాధానం చెప్పకుండా వాళ్ళు కాగితాలు చూపిస్తే నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రియల్గా ఇవాళ వచ్చి ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు అంటే, ఎన్ని అంటే ఎంతలోనే నిండా ఆరు నెలలు కూడా గడవకోకుండానే ఇన్ని ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావంటే రేపు వడ్డెక్కాక ఈ జనాన్ని అందరిని ఏం చేస్తాడు? ఇప్పుడు ఇప్పుడు ఏం చేశాడో తెలుసు. మండలానికి ఒక ఇన్ఛార్జిని పెడతాడు. ఆ ఇన్ఛార్జీలు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఆ గ్రామాల్లో ఆ ఇన్ఛార్జీలు కనీసం వార్డు నెంబర్ కూడా గెలవలేరు. వాళ్ళని తీసుకొచ్చి ఒక మండల స్థాయిలో తీసుకొచ్చి పెడతావు. ఆ కొండపల్లి అనే ఏరియాలో ఒక వ్యక్తిని తీసుకొచ్చి పెట్టావు. నేను మొన్న కొండపల్లి వెళ్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎలా ఎలా చేశాడంటే ఒక సైకోలాగా చేశాడు. అక్కడ ఒక సైకో ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లా ప్రవర్తించాడు. వాళ్ళు చెబుతుంటే మాకే వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది. అట్లాంటి వ్యక్తులందరినీ తీసుకొచ్చి అట్లాంటి వ్యక్తులతో నువ్వు రాజకీయం చేస్తా ఇవాళ చెబుతూ ఉన్నావు నాకు ఎన్ని కోట్లు ఉంది అన్ని కోట్లు ఉందని. ఎన్ని కోట్లు అన్ని కోట్లు ఉన్నప్పుడు ధైర్యంగా రాజకీయం చేయి, దమ్ముగా రాజకీయం చేయి. దొంగ రాజకీయాలు ఎట్లాంటి నీతి తక్కువ రాజకీయాలు చేయటం అంత అవసరమా? ఈ రోజు కూడా ప్రజెంట్ నేను ఇన్ని లక్షలు డబ్బు ఇస్తా, మీరు నా పార్టీలోకి రండి, నేను ఇన్ని ఇస్తా నా పార్టీలోకి రండి అని ఈ రోజు కూడా నువ్వు ఫోన్ చేసి అడుగుతున్నావు. ఏ ఒక్క వ్యక్తికైనా సరే నేను ఫోన్ చేసి తెలుగుదేశం వ్యక్తికి ఇదిగో నువ్వు నా పార్టీలోకి రా, నేను ఈ డబ్బులు ఇస్తానని ఎక్కడైనా చెప్పానా? లేకపోతే నా పార్టీలోకి రామని నేను అడిగానా?
ఒక్కడిని రూపించు, ఈ చివరి నుంచి ఈ చివరి ముచ్చిన పెళ్లి కాడి నుంచి అక్కడ దొనబండ దాకా ఎవరినైనా సరే నేను రూపిస్తా, నువ్వు రాజకీయాలు తప్పుకొని వెళ్తావా? బహిరంగ ఛాలెంజ్ ఇది. నేను తీసుకొచ్చి కూర్చోబెడతా, ఈ వ్యక్తికి ఇదిగో ఇంత అమౌంట్ నువ్వు ఇస్తానన్నావు అని. ఎవరు నీ తక్కువ రాజకీయాలు చేస్తున్నారు? వాళ్ళ మేమా? ఎవరు దొంగలు వాళ్ళ మేమా? ఇన్ని కోట్లు దోసుకున్నావని ఆ పార్టీ చెప్పింది, వాళ్ళే ముద్రేసి స్టాంప్ వేసి ఇచ్చారు నీకు. వాళ్ళ పార్టీలోకి వెళ్ళంగానే ఈ స్టాంపులు పోయినాయి, ముద్రలు పోయినాయి. తులసి చెట్టు అంటే అంబటినే ఏదో అన్నట్టు గంజాయి మొక్క అంటే తులసి మొక్క అయిందంట. నీళ్ళ గంగనే కృష్ణానదిలో ముంచి లేపారంట, తులసి మొక్క అయిందంట. వాళ్ళే చెప్పారు ఇది తులసి మొక్క కాదు గంజాయి మొక్క అని వాళ్ళే చెప్పారు, రియల్గా చెప్పారు. వాస్తవం కాదా? మన అందరి ముందు చెప్పారు లేదా? ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకొని మళ్ళీ కూడా ఈ mylavaram నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో అందరూ కూడా చెప్తూ ఉన్నాను నేను ప్రజాకానికి, నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, నా దగ్గర వాళ్ళకి మళ్ళీ మాటలు చెప్పే నాలుగు మీద.